అందరికీ నమస్కారం. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను గాని మరణకాలమునందు మరతునేమో. యావేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ గప్పగాబరచేత గంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు బిలుతునో శ్రమ చేత పిలువలేనో. తేటగీతి. నాటికిప్పుడే భక్తి నీ నామమిదిగో తలచెదను జవినిడవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, నేను బతికున్నన్ని రోజులు కూడా ప్రతి నిత్యం ప్రతి క్షణం కూడా నీ నామాన్ని నేను స్మరిస్తూనే ఉంటాను. కానీ మరణించే సమయంలో నీ నామాన్ని నేను మరవచ్చేమో, మర్చిపోవచ్చేమో, పిలవగలనో పిలవలేను. ఎందుకు అంటే మరణించే సమయంలో యమదూతలు కోపంగా వచ్చి నన్ను ఈడ్చుకెళ్ళిపోతూ ఉండగా ఆ సమయంలో నాకు వాతం, అలాగే పైత్యం, అదేవిధంగా కఫం ఇలాంటి బాధలన్నీ వచ్చేసి ఇంకా కంగారుతో నీ నామాన్ని నేను నారాయణ నారాయణ అంటూ పిలవగలగచ్చు, పిలవలేకపోవచ్చు. కాబట్టి ఆ మృత్యు సమయంలో ఎక్కడ పిలవలేనేమో అని భక్తితో నేను నీ నామాన్ని ఇప్పుడే స్మరిస్తున్నాను, విను. ఇది ఈ పద్యం యొక్క భావం.